సార్, వేణుగోపాలరావు అంటే మా ఊళ్ళకి ఒక బ్రాండ్ సార్. మా ఊరికి, ఒంకులూరికి కాదు, సుమారు ఏంటంటే ఇక్కడ 8-10 గ్రామాలకు ఉన్నటువంటి గ్రామ సంఘాలు అయితేనేమి, ప్రజలకైతేనేమి మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వేణుగోపాలరావు గారు. అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఏంటి తెలియని వ్యక్తులు అంటే ఎవరూ లేరు అనుకుంటాను. 2004లో సునామీ వచ్చిందంటే తన సొంత ట్రక్లో సుమారు 4 లేక 5 ఫ్యామిలీకి ఏంటంటే పెట్టుకుని గుజరాత్ నుంచి రోడ్డు పైన ఏంటంటే నీరు వస్తుంది కానీ అక్కడి నుంచి తీసుకుని వచ్చి గ్రామాలకి ఏంటంటే ఆయన తెలియపరిచారు. ఆయన షేప్తో తీసుకుని వచ్చారు. తర్వాత ఏంటంటే విషయం ఏంటంటే ఎలాగుంటుంది, స్కూల్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, జాబ్ చేసిన వ్యక్తుల వరకు కూడా ఏంటంటే ఎవరికి ఎటువంటి అవసరాలు, నేను వచ్చిన ప్రతిసారి ఏదో చేయాలని ఆలోచనలో ఉంటారు. ఏది ప్రజలకి ఏంటంటే ఎటువంటి సౌకర్యాలు అందిస్తే బాగుంటుంది, ఎటువంటి సౌకర్యాలు ఇస్తే మనం కూడా ఏంటంటే వాళ్ళు కూడాను.